ప్రభుత్వం ఎలా ఉంది? పనిచేస్తుందా?
ప్రభుత్వం అయితే <clears throat> పనిచేస్తుంటే 50 రోజుల్లోనే మనం డిక్లేర్ చేయలేము ఏంటి అనేది, ఇంకొంచెం టైం పడుతుంది వాళ్ళకి. సో కొంచెం బట్ అయితే పని చేస్తారనే నమ్మకం, ఎందుకంటే because of Chandrababu Naidu, his vision only.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు, రాష్ట్రపతి పాలన కావాలి రాష్ట్రాన్ని.
బట్ ఇలాంటి మర్డర్స్ వాళ్ళే చాలా చేశారు కదా వాళ్ళ టైంలో ఉన్నప్పుడు. సంథింగ్ ఒక గవర్నమెంట్ ఒక డాక్టర్ ఎవరో సంథింగ్ మాస్క్ లేదని చెప్పి అతన్ని నడి రోడ్డు మీదే చేశారు.
సుధాకర్.
మరి ఆ లెక్కన అలాగా ఇలా చాలా ధర్నా చేయాలి కదా. బట్ ఒక మర్డర్ని పట్టుకుని వాళ్ళు అలా ధర్నా చేయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే మీరు అన్నట్టు సుధాకర్ కానీ గీతాంజలి కానీ ఇలా చాలా మందిని చంపేశారు.
చాలామంది చేశారు, ఎప్పుడు చేయలేదు.
అప్పుడు కూడా అప్పుడెప్పుడు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయని జగన్ ఇప్పుడు ఎందుకు వెళ్ళారు?
అది కాదు, సంథింగ్ మన రూలింగ్ పార్టీలో ఉన్న ఈ కొడాలి నాని ఇంకా కొంతమంది వాళ్ళు ఎలా పడితే అలాంటి పదజాలంతో మాట్లాడుతున్నా కానీ ఎప్పుడు కంట్రోల్ చేసి అలా మాట్లాడొద్దు, కొంచెం మన హుందాగా ఉందామన్న అలాంటి వే ఆఫ్ స్టైల్ కూడా లేదు. ఇంకా అతను ఇంకా అలాంటి ఏమంటారు సైకో లెక్క కొంచెం అలాంటివన్నీ హ్యాపీగా ఫీల్ అవ్వడం, సంథింగ్ ఎంకరేజ్ చేయడం అలా చేసేవాళ్ళు.
ఎంకరేజ్
బట్ ఇప్పుడు అలా అతను వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయడం అనేది అది కరెక్ట్ కాదు. బట్ ఉంటుంది, ప్రతి దానికి ఉంటుంది, కొంచెం టైం పడుతుంది అంతే, అందరినీ వేస్తారు.
అంటే 36 మందిని చంపేశారు రాష్ట్రంలో అని జగన్ అంటున్నారు. ఆ 36 మంది పేర్లు చెప్పమని చంద్రబాబు అంటున్నారు.
అసలు హోమ్ మినిస్టర్ ఆమె పేరేంటి, అనితానా? అనిత ఆమె చెప్పారు కదా లిస్ట్ ఇవ్వండి మేమే ఇచ్చేస్తామని.
అంత వంగలపూడి అంటారు.
బట్ దానికి కూడా వాళ్ళు ఏమి ఆన్సర్ ఏమి లేదు.
మరి చెప్తున్నారు కదా, ఎందుకు లిస్ట్ ఇవ్వలేదంటారు ఇప్పటి వరకు? 36 మందిని చంపేశారు అంటున్నారు కదా.
అదే లేదు కాబట్టే కదా, లేదు కాబట్టే కదా. ఆ లిస్ట్ ఉంటే వాళ్ళే ఇచ్చేవాళ్ళు కదా. ఎవరో ఒకళ్ళు ఇద్దరు అలా అయినా గొడవలు లేకుండా అయితే ఉండవు. అది ఎవరున్నా కామన్ అది. దాన్ని వాళ్ళే హై లెవెల్లో ఉన్న వాళ్ళు కంట్రోల్ చేయలేరు. వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత ఏమైనా కంట్రోల్ చేయగలరులే కానీ ఇనీషియల్ నుంచే కంట్రోల్ చేయడం అనేది జరగదు. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా ఇద్దరు TDP వాళ్ళు వైసీపీ వాళ్ళు కొట్టుకుంటే వాళ్ళు ఏం చేయగలరు, అంతే కదా. అయిన తర్వాత కంట్రోల్ చేయాలి దాన్ని. బట్ ఇప్పటికీ పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా అంటున్నారు సంథింగ్ అలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు, అలా గొడవలు ఉన్న దాన్ని ఎంకరేజ్, అలాగే వాళ్ళు మంచిగానే చెప్తున్నారు గొడవలు అవ్వకుండా తెలిసి.
అంటే ఇప్పుడు అసెంబ్లీకి రావాలంటే ప్రధాన ప్రతిపక్షం ఇస్తేనే వస్తానని చెప్పి
ఒకప్పుడు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఎన్ని తిట్టారు వాళ్ళు, ఇప్పుడు దానికి ఏమన్నా డబుల్ తిడతారేమో అని భయం అంతే.
ఎందుకని అసెంబ్లీ రావడానికి భయపడుతున్నారంటారు?
అదేనండి, ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని తిట్టారు, కళ్ళు ఎగరేయొద్దు చాలా అన్నారు కదా వాళ్ళు కూడా. ఇప్పుడున్న ఈ 160 మంది ఎవరు ఊరుకోరు. ఒక మెయిన్ క్యాండిడేట్స్ పవన్ కళ్యాణ్ వాళ్ళు ఊరుకున్నా వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు ఊరుకోరు. సో దానివల్ల ఇంకా అడుగుతారు వాళ్ళు చేసినవన్నీ క్వశ్చన్స్ అడుగుతారు కదా ఒక్కోటి ఒక్కోటి అన్నీ కలిపి ఇంకా
అంటే నీకు ప్రతిపక్షమే లేకుండా చేస్తాను చంద్రబాబు అని సవాల్ చేశారు కదా, ఇప్పుడు ఆయనకే ప్రతిపక్షం లేకుండా పోయింది, ఎలా చూడొచ్చు?
అది. అదేనండి, ఏమంటారు మనం ఏది చేస్తే మనకు అదే వస్తుంది అన్నట్టు వాళ్ళు ఏది చేశారో వాళ్ళు ఏది కోరుకున్నారో అదే వచ్చింది వాళ్ళకి. సంథింగ్
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇప్పుడు కనుక ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్ పెడితే మేము క్లీన్ స్వీప్ చేస్తా ఉన్నారు, చేస్తారంటారా?
క్లీన్ స్వీప్ అవుతుంది. ఆ 11 కూడా రావు అంతే.
ఎందుకని 11 వచ్చినా సరే అదే మాతో చెప్తారంటారు?
అంతే, ఎవరి నమ్మకాలు అలా ఏమంటారు, రాజకీయం అంటేనే అంతే. మేము ఇలా ఓడిపోతున్నాం అనగానే మేమే గెలుస్తామని చెప్పాలి. So that is a basic thumb rule.
ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఉన్నారు, ఆయన కూడా మొన్న వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు వరకు తల్లికి వందనం ఇవ్వలేదు, తల్లికి పంగనామం పెట్టాడు చంద్రబాబు అన్నారు.
అసలు నా లెక్కన చెప్పాలంటే అసలు ఇవేం ఇవ్వకూడదండి. అసలు వాళ్ళు చెప్పిన 6 రూల్స్ ఏమున్నాయి కదా, ఇవ్వకూడదు. మీకు డెవలప్మెంట్ కావాలా, ఇది కావాలా? మీకు రెండు కావాలంటే ఎలాగా? మనకు వచ్చే 10,000 జీతంలో ఈ డెవలప్మెంట్ చేయడానికి 20,000 అయిద్ది. ఇది చేయాలా వాళ్ళు అది చేయాలా?
అంటే లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు అన్నారు కదా డెవలప్మెంట్ ఏమొద్దు, సంక్షేమం ఇస్తే చాలు ప్రజలకు అని.
అందుకే కదా ఏమైంది అదే అవుతుంది. సంక్షేమం అని అసలు అది క్రియేట్ చేసిందే ఈయన, వాళ్ళ నాన్నగారు కూడా. కరెక్ట్ చెప్పాలంటే బీటెక్ ఎందుకు పడిపోయింది? ఆ ఫీ రీయింబర్స్మెంట్ ఇవ్వడం మంచిదే, మంచి జరిగింది కాదనట్లా. బట్ నీకు డెవలప్మెంట్ కావాలా అమరావతిలో? ఇప్పుడు <clears throat> ఏం చూసుకోవాలి మనం? ఎవరైనా కానీ, ఎలాంటి వాడైనా కానీ, మిడిల్ క్లాస్ కానీ, lower middle, upper middle, whatever it may be, చదువు కోసం ఎక్కడి నుంచైనా తెచ్చి పెడతారు, అవునా కదా? బంగారం తాకట్టు పెట్టో ఏదో ఒకటి పెట్టి పిల్లల్ని మంచిగా చదివిస్తారు. చదివించిన తర్వాత ఏంటి వాళ్ళ ఫ్యూచర్? ఇక్కడ ఉంటే డెవలప్మెంట్ ఉండి ఏదో ఒకటి సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తే వాళ్ళు వర్క్ చేస్తారు. ఎందుకు చంద్రబాబుకి వేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ పథకాలు చూసేం కాదు, మేము సాఫ్ట్వేర్ డెవలపర్స్ అందరూ వేసింది అతని విజన్, రెండు చేయగలడు అంటే ఏంటంటే మనీ తెచ్చి మనీ ఇవ్వగలడు, ఆ కెపాసిటీ ఉంది కాబట్టి వేసాం, అంతేగాని ఈ సంక్షేమ పథకాలను చూసేది ఎవరు ఇలా. అది
ఇప్పుడు కొడాలి నాని, రోజా వీళ్ళ గురించి ఏం చెప్తారు?
కొడాలి నాని ఉంటుందండి, కొంచెం టైం పడుతుంది, ఒక 1 year 2 years but ఉంటుంది గ్యారంటీ.
రోజా
అదే వీళ్ళు అఫీషియల్గా వెళ్తారండి, వాళ్ళకిలాగా నోర్లు పడేసుకోవడాలు అలా ఉండదు. చెప్పారు కదా, రాయల్టీగా ఉంటుంది, హుందాగా ఉంటుంది. చట్టసభలు కానీ ఏదైనా ఒక స్ట్రైట్ ఫార్వర్డ్లో, ఒక వే ఆఫ్ స్టైల్లో, వాళ్ళ వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు చేస్తారు. That's it.
అంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా చంద్రబాబు గెలిస్తే అన్నాడు కదా చంద్రబాబు ఈయన కొడాలి నాని.
చెప్పులు కూడా తుడుస్తా అన్నాడు. <laughs> అవన్నీ అవ్వలేండి, బట్ అవన్నీ 100 అంటారు కానీ ఉంటుంది ప్రతి ఒక్కరికి. గవర్నమెంట్ వే ఆఫ్ స్టైల్లోనే అరెస్టులు అలాంటివి జరుగుతాయి.
అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎవరన్నా సామాన్యుడు అనేవాడు గవర్నమెంట్ని ప్రశ్నించినా ఏమన్నా వీడియో తీసినా కేసులు పెట్టి లోపలేసే చేశారు.
కేసులు పెట్టేవాళ్ళు ఎంతమంది అండి, చాలామంది ఉన్నారు కదా.
ఇప్పుడు ఏమన్నా ఉందా అండి?
ఇప్పుడు అలా చెప్పారు కదండి చంద్రబాబు నాయుడే ప్రశ్నించే ఇదే పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు కదా, ఫ్రీ ఆఫ్ సొసైటీ ఉంటుంది, ఏదైనా మనం ఫ్రీగా అడగడానికి అది బాగుంటుంది, అలాంటి ఎన్విరాన్మెంట్ మేము క్రియేట్ చేస్తాము అది అన్నారు. అంతే.
బ్రో ఏంటి బ్రో, మీరు software employee అంటున్నారు కదా, గత ప్రభుత్వం చూస్తుంటే IT మినిస్టర్గా గుడివాడ అమర్నాథ్ గారు చేశారు కదా, ఆయన చెప్పారు చాలా కంపెనీ తీసుకొచ్చాం, గుట్టు పగిలింది, కోడి గుట్టు పెట్టింది అని చెప్పి మాట్లాడారు కదా, ఏం చెప్తారు
ఎందుకు తీయండి అసలు వేస్ట్ అసలు వాళ్ళ బొంద అసలు వేస్ట్ అసలు. ఏమంటారు, ఆ క్యాడర్ కూడా పనికిరాని వాళ్ళందరినీ వాళ్ళకే తెలియదు అసలు ఏం చేయాలి, అసలు ఏంటి వాళ్ళ విధి విధానాలు ఏంటి, అసలు మనం ఏం చేయగలం అసలు వాళ్ళకే తెలియదు. అది ఎక్కడో ఏదో సమ్మిట్ జరిగితే అక్కడికి వెళ్ళమంటే చలిగా ఉంది వెళ్ళదు, ఏం అసలు ఏమంటారు, దేనికి పొందలేని వాళ్ళు. సో ఇప్పుడున్న క్యాడర్ ఉన్న వాళ్ళంతా కొంచెం ప్రాపర్గా ఉన్నవాళ్ళు అనిపిస్తుంది. సంథింగ్ మన పేరేంటి, శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు, వాళ్ళు మాట్లాడే విధానం కానీ దానికి తగ్గ క్యాడర్ వాళ్ళు ఉంటే దానికి ఏదైనా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయడానికి అది యూజ్ ఉంటుంది.
రామ్మోహన్ నాయుడు.
అది
బ్రో? ఏంటి బ్రో, ఈ ప్రభుత్వంలో IT శాఖ మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు కదా, ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ మనం రీసెంట్గా చూసుకుంటే వికలాంగులకి 25 మందికి తీసుకొచ్చి వాళ్ళకి ఒక జీవో పాస్ చేసి ఫ్రీగా 25 కంప్యూటర్లు కూడా ఇచ్చారు కదా, ల్యాప్టాప్స్, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఓకే. ఏమోనండి, నాకైతే అది 50 డేస్లో కదా నేను అంత అబ్జర్వ్ చేయలేదు. బట్ ఈ చెప్తున్నాను కదండి, ఇచ్చే వికలాంగులకి ఇచ్చే 20,000 అది చూడకూడదు, ఎప్పుడు మనం చూడకూడదు. ఏదైనా కంపెనీస్ తేవడం, ఇంప్రూవ్మెంట్ చేయడం ఏం లేదండి. ఒక 5 కంపెనీలు మంచి టాప్ కంపెనీస్ వస్తే దానికి చూసుకొని మిగిలిన ఒక 25-50 కంపెనీస్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో మెయిన్ టాప్ కంపెనీస్ ఏదైనా గూగుల్ అలాంటి ఒక టాప్ కంపెనీస్ ఒక 5 పట్టుకొని మనం పెట్టుకుంటే మిగిలిన కంపెనీస్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఆటోమేటిక్ డెవలప్మెంట్ అనేది జరిగిపోతుంది. ఓన్లీ not only companies, ఏదో ఒకటి మన కార్ల కంపెనీస్ కానీ ఆల్రెడీ ఇప్పుడు వచ్చింది కదా కియా, అలాంటివి. అది మనకు కావాల్సిన డెవలప్మెంట్ అంతేలే. కానీ ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే 10,000, ఆటో వాళ్ళకి ఇచ్చే 15,000 ఇది కాదు.
బట్ గత ప్రభుత్వంలో అవి మొత్తం కూడా తీసుకుని వెళ్ళిపోయినాయి కదా.
బట్ తీసుకున్నారు, ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి ఇస్తారు. కొంచెం లేట్ అయినా ఇస్తారులే కానీ బట్ అది ఇవ్వకుండా ఉంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ప్రజలు కూడా అది ఏమంటారు, దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు. ముందు మాకు కావాలి అది ఇవ్వాలి అని వీళ్ళు అడుగుతున్నారు కదా, అసలు ఎందుకు ఇవ్వాలి అనేది నేను అంటా.
అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే కంపెనీస్ కూడా రిటర్న్ వెళ్ళి వచ్చిన కంపెనీస్ కూడా రిటర్న్ వెళ్ళిపోయినాయి కదా, దాన్ని ఎలా చూడొచ్చు మరి?
రిటర్న్ వెళ్ళిపోయినాయి కదా, అదే ఇంక చూసేదేముంది, చూసాం కదా పోయినసారి ఎలక్షన్స్లో, అంతే. అదే
అంటే ఈయన గుడివాడ అమర్నాథ్ చాలా కంపెనీలు తీసుకొచ్చా నేను వైజాగ్ అన్నారు కదండి.
అదే చూపించమనండి ఏం కంపెనీలో.
అదే ఇన్ఫోసిస్ తీసుకొచ్చా, విప్రో తీసుకొచ్చా అని చెప్పారు కదా,
ఎందుకంటే ఇవన్నీ ఏదో సంథింగ్ నాకు అంత కరెక్ట్గా ఐడియా లేదు. 3 years back ఏదో సమ్మిట్ లాగా ఏదో పెట్టారు, Global summit.
గ్లోబల్ సమ్మిట్.
వాళ్ళు ఏదో ఫుడ్ కోసం కొట్టుకుంటున్నారు. వాళ్ళంతా సీఈఓలు అంట, కంపెనీ మేనేజర్లు అంట. మరి అది ఎలా చూడొచ్చో, వాళ్ళే అంత క్రియేట్ చేసి బయట ఎవరో ఈ ఫుట్పాత్ మీద నూడిల్స్ చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళని పెట్టి తర్వాత తెలిసింది అందరికీ. అసలు మనీ ఏది ఆ పెట్టినవి ఇవన్నీ వేస్ట్ అండి. అవన్నీ చూస్తారు జనాలు, జనాలకేం తెలియకుండా ఏం లేరు. సో అది మెయిన్.